హాయ్ అండి, ఎన్నుండలు చేయబోతున్నాను. ఈ ఎన్నుండలు ఇదివరకు పాతకాలపు వంటే ఇది. చాలామంది సంక్రాంతి టైంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ సరే జనాలు సరిగ్గా చేసుకోవటం లేదు. పాతకాలపు వంట అయినా తెలియని వారు చేసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను నేను, పొడి బియ్యం పిండి ఇది. వెన్న తీసుకున్నాను. ఈ అన్న మనం పాలు మజ్జిగ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనం రాత్రి ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకొని అలా తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర పొడి బియ్యం పిండి ఉందని నేను చేస్తున్నాను. కొంచెం పాలు తీసుకున్నాను, కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఇది ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇది ఒక్క కప్పు బియ్యం పిండి, ఇది రెండో కప్పు. రెండు కప్పులు చేస్తున్నాను నేను. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు పెట్టడానికి బాక్సుల్లోకి చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి, అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వారు ఎవరైనా ఉంటే చేసుకోండి. రెండు కప్పులు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ సరిపోతుంది. కొంచెం వెన్న కూడా వేయాలి. ఎక్కువగా వేయకూడదు, చూసి పొడి పిండి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దకి వచ్చేలాగా కలుపుకోవాలి. నేను వేసింది సరిపోలేదు, ఇంకా వేస్తున్నాను. కలిపిన తర్వాత చూపిస్తాను ఎలా. ఇప్పుడు ఇలా ముద్దకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి, నూనెలో వేసినప్పుడు విడిలిపోతాయి. ఇలా రావాలి. ఇలా ముద్ద చేస్తే సరిపోవాలి. ఇలా ఇప్పుడు పాలు పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. పెద్ద పెద్దవి చేయకూడదు. చిన్న చిన్నవి ఇలా ముద్ద అయ్యే వరకు చూసి చేసుకోవాలి. చాలకపోతే కొంచెం పాలు పోసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకో చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవి చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్నవి చేస్తే సరిపోతాయి, పెద్దవి చేయకూడదు, గట్టిగా అయిపోతాయి. చిన్న చిన్నవి చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను. కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేసుకోవాలి, ఆరిపోకుండా ఉంటాయి. అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను.
ఉండలు.
చేయటం అయిపోయింది, ఇలా చేశాను. ఇప్పుడు నూనెలో వేయించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో వేయించుకుందాం. ఆయిల్ కాగింది, వేసేస్తున్నాను. కొంచెం మనం కొంచెం కొంచెంగా వేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా, నెట్లో పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత మీడియంలోకి మార్చుకొని వేయాలి. కొంచెం కొంచెం సేపు అయిన తర్వాత కదపాలి, ఇడిలిపోకుండా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా దోరగా వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. మళ్ళీ రెండో వాయి కూడా వేస్తున్నాను. జాగ్రత్తగా వేయండి వేసేటప్పుడు. ఇంకోసారి వేస్తాను. రెండు నిమిషాలు ఆగిన తర్వాత కదపాలి. ఆయిల్ కాగిన తర్వాత వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియంలోకి మార్చుకొని అప్పుడు వేయాలి. ఆయిల్ కాగకుండా వేసామనుకోండి విడిలిపోతాయి. ఆయిల్ కాగిన తర్వాత వేస్తే ఇదిగో ఇలా వస్తాయి. వేగినవి తీసేస్తున్నాను. ఇలా ఉండాలి. ఆయిల్ కాగిన తర్వాత చక్కగా మీడియంలోకి మార్చుకొని వేయించుకోండి. చాలా బాగా వస్తాయి, చాలా గుల్లగా ఉంటాయి. చిన్న పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, తినలేని వాళ్ళు కూడా తినేలాగా ఉంటాయి.
ఇప్పుడు నేను ఏ ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. ఇలా నిండుగా తీసుకోవాలి. కొంచెం ఒక పావు కప్పు వాటర్ తీసుకోవాలి. వడ వడపోస్తాం కదా, అందుకోసమని పెట్టుకోవాలి. కరిగిన తర్వాత వడపోసుకోవాలి. బెల్లం కరిగింది, వడపోసుకోవాలి. ఎక్కువేమి రాలేదు, బాగానే ఉంది. కాకపోతే వడపోసుకుంటే మంచిది కదా అని వడపోసాను. పాకం ఇలా కాగిన తర్వాత కొంచెం ప్లేట్లోకి తీసుకుంటే వచ్చేలాగా కాసుకోవాలి. ఇంకా రాలేదు. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కువ ముదురు పాకం రా వచ్చే పని లేదు, లైట్గా వస్తే సరిపోతుంది. ప్లేట్లో నుంచి చేతిలోకి తీసుకుంటే వచ్చేలాగుంటే సరిపోతుంది. ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చూపిస్తాను. మనం చేతితో పట్టుకుంటే చేతిలోకి రావాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఇంకొకసారి చెక్ చేసుకుందాం, మళ్ళీ పాకం వచ్చిందేమో. ఊరికే వచ్చేస్తుంది, లేత పాకం కదా, తొందర తొందరగా చూసుకుంటూ ఉండాలి. ఇలా వస్తే సరిపోతుంది. చేతిలోకి తీసుకుంటే చేతిలోకి రావాలి. ఇంకొకసారి వేసి మీకు చూపిస్తాను. మనం ఇలా తీసుకున్నప్పుడు ఇలా చేతిలోకి రావాలి, సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి పోసేసుకోవాలి.
పాకము మొత్తం పట్టే వరకు ఇలా కదుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఆరిన తర్వాత ప్లేట్లో పోసుకోవాలి. ఎక్కువసేపు దగ్గరికి వచ్చిన తర్వాత ఎక్కువసేపు తిక్క తిప్పకూడదు, తోకలు తోకలుగా వస్తాయి. కొంచెం దగ్గరికి వచ్చేస్తున్నాయి అనుకున్నప్పుడు ప్లేట్లో పోసేసుకోవాలి. ఆరిన తర్వాత చూపిస్తాను, ఆరిపోతాయి. బాండీ వేడిగా ఉంది కదా, అందుకనే కొంచెం అలా ఉంటాయి.
వెన్నుండలు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పాతకాలపు అంటే ఇది మెత్తగా ఉంటాయి, పెద్దవాళ్ళకి కూడా ఈజీగా నలుగుతాయి, బాగుంటాయి. వెన్న వేసి చేసుకుంటే మంట ఎక్కువగా హైలో పెట్టేసి ఉంచుకోకుండా మధ్య మధ్యలోకి మార్చుకుంటూ, లోలో కాకుండా మీడియంలోకి మార్చుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు ఇడిలిపోకుండా చాలా బాగుంటాయి. లోలో పెడితే ఇడిలిపోతాయి. ఇలా చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.